ఆదికాండము కాణము ముప్పయో అధ్యాయం రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవటం చూచి తన అక్కయందు అసూయపడి యాకోబుతో నాకు గర్భఫలము నిమ్మో లేనియడలా నేను చచ్చదనెను యాకోబు కోపము రాహేలు మీద రగులు కొనగా అతడు నేను నీకు గర్భఫలమును ఈయకపోయినా దేవునికి ప్రతిగానున్నానా అనెను అందుకామె నా దాసి అయిన బిల్హా ఉన్నది కదా ఆమెతో పొమ్ము ఆమె నా కొరకు పిల్లలను కనును అలాగున ఆమె వల్ల నాకు పిల్లలు కలుగుదురని చెప్పి తన దాసి అయిన బిల్హాను అతనికి భారీగా ఇచ్చెను యాకోబు ఆమెతో పోగా బిల్హా గర్భవతి అయి యాకోబు నాకు కుమారుని కనెను అప్పుడు రాహేలు దేవుడు నాకు తీర్పు తీర్చెను ఆయన నా మరో విని నాకు కుమార్ని దయచేసి ననుకొని అతనికి దాను అని పేరు పెట్టెను రాహేలు దాసి అయిన బిల్హా తిరిగి గర్భవతి అయి యాకోబుకు రెండవ కుమారుని కనెను అప్పుడు రాహేలు దేవుని కృప విషయమై నా అక్కతో పోరాడి అతనికి నఫ్తాలి కానుపు ఉడుగట చూచి తన దాసి అయిన జిల్ఫాను తీసుకుని ఆమెను భార్యగా ఇచ్చెను లేయా దాసి అయిన జిల్ఫా ఏకోబునకు కుమారుని కనగా లేయా ఇది అదృష్టమే గదా అనుకొని అతనికి గాదు అని పేరు పెట్టెను లేయా దాసి అయిన జిల్ఫా ఏకోబునకు రెండవ కుమారుని కనగా లేయా నేను భాగ్యవంతురాలను స్త్రీలు నన్ను భాగ్యవతి కదా అని అతనికి ఆశేరు అని పేరు పెట్టాను గోధుమల కోత కాలంలో రూబేను వెళ్లి పొలములో పుత్రదాత వృక్షపు పండ్లు చూచి తన తల్లి అయిన లేయాకు తెచ్చి ఇచ్చాను అప్పుడు రాహేలు నీ కుమారుని పుత్రదాత వృక్షపు పండ్లలో కొన్ని నాకు దయచేయమని లేయాతో అనగా ఆమె నా భర్తను తీసుకుంటవే అది చాలదా ఇప్పుడు నా కుమారుని పుత్రదాత వృక్షపు పండ్లను తీసుకుందువా అని చెప్పెను అందుకు రాహేలు కాబట్టి నీ కుమారుని పుత్రదాత వృక్షపు పండ్ల నిమిత్తము అతడు ఈ రాత్రి నీతో శయనించునని చెప్పను సాయంకాలమందు యాకోబు పొలము నుండి వచ్చినప్పుడు లేయా అతనిని ఎదుర్కొనబోయి నీవు నా ఎద్దకు రావాలెనో నా కుమారుని పుత్రదాత వృక్షపు పండ్లతో నిన్ను కొంటినని చెప్పెను కాబట్టి అతడు ఆ రాత్రి ఆమెతో శయనించను దేవుడు లేయా మనవి వినను గనుక ఆమె గర్భవతి అయి ఏకోబనకు ఐదవ కుమారుని కనెను లేయా నేను నా పెనిమిటికి నా దాసినిచ్చినందున దేవుడు నాకు ప్రతిఫలం దయచేసిననుకొని అతనికి ఇస్సాకారు అని పేరు పెట్టెను లేయా మరలా గర్భవతి అయి యాకోబునకు ఆరవ కుమారుని కనిను అప్పుడు లేయా దేవుడు మంచి బహుమతి నాకు దయచేసును నా పెనిమిటికి ఆరుగురు కుమారులను కనియున్నాను గనక అతడికను నాతో కాపురం చేయుననుకొని అతనికి జబ్బులోను అని పేరు పెట్టెను ఆ తర్వాత ఆమె కుమార్తెను కని ఆమెకు దీనా అని పేరు పెట్టెను దేవుడు రాహేలను జ్ఞాపకం చేసుకుని ఆమె మనవి విని ఆమె గర్భం తెరిచెను అప్పుడు ఆమె గర్భవతి అయి కుమారుని కని దేవుడు నా నింద తొలగించననుకొనెను మరియు ఆమె యహో మరి ఒక కుమారుని నాకు గాక అనుకొని అతనికి ఏసేపు అని పేరు పెట్టెను రాహేలు ఏసేపును కలిగిన తరువాత యాకోబు లాబానుతో నన్ను పంపివేయుము నా చోటికిని నా దేశమునకును వెళ్లెదను నా భార్యలను నా పిల్లలను నాకు అప్పగించుము అప్పుడు నేను వెళ్లెదను వారి కోసము నీకు కొలువు చేసి నేను నీకు కొలువు చేసిన విధమును నీ వెరుగుదువు గదా అని చెప్పాను అందుకు లాభాను అతనితో నీ కటాక్షము నా మీద నున్న ఎడల నా మాట వినుము నిన్ను బట్టి యహోవా నన్ను ఆశీర్వదించనని శకునము చూచి తెలుసుకుంటునని చెప్పాను మరియు అతడు నీ జీతం ఎంతయని నాతో స్పష్టముగా చెప్పుము అది అందుకు యాకోబు అతని చూచి నేను నీకెట్లు కొలువు చేస్తునో నీ మందలు నా యద్ద ఎట్లుండినో అది నీకు తెలియను నేను రాకమునుపు నీకుండినది కొంచెమే అయితే అది బహుగా అభివృద్ది పొందెను నేను పాదం పెట్టిన తోటెల్లా యహోవా నిన్ను ఆశీర్వదించెను నేను నా ఇంటి వారి కొరకు ఎప్పుడూ సంపాద్యం అతడు నేను నీకేమి ఇవ్వాలెనని అడిగినందుకు యాకోబు నీవు నాకేమీ ఇయ్యవద్దు నీవు నా కొరకు ఈ విధంగా చేసినేడలా నేను తిరిగి నీ మందను మేపి కాచెదును నేడు నేను నీ మంద అంతటిలో నడిచి చూచి పొడలైనను మచ్చలైనను గల ప్రతి గొర్రెను గొర్రె పిల్లలలో నల్లని ప్రతి దానిని మేకలలో మచ్చలైనను పొడలైనను గల వాటిని వేరుపరచెదను అట్టివి నాకు జీతమగును ఇక మీదట నాకు రావలసిన జీతమును గూర్చి నీవు చూడవచ్చినప్పుడు నా న్యాయ ప్రవర్తనయే నాకు సాక్ష్యమగును మేకలలో పొడలైనను మచ్చలైనను లేనివన్నీయు గొర్రె పిల్లలలో నలుపు లేనివన్నీయు నా ఎద్దనున్న ఎడల నేను దొంగిలించుతునని చెప్పవచ్చున అందుకు లాభాను మంచిది నీ మాట చొప్పుననే కానిమ్మని ఆ దినమున లాభాను చారయనను మచ్చయైనను గల మేకపోతులను పొడలైనను మచ్చలైనను గల పెంటి మేకలన్నిటినీ కొంచెం తెలుపుగల ప్రతి దానిని గొర్రెపిల్లలలో నల్లవాటినన్నిటినీ చేసి తన కుమార్ల చేతికి అప్పగించి తనకును యాకోబునకును మధ్య మూడు ప్రయాణం ప్రయాణమంత దూరం పెట్టెను లాభాని యొక్క మిగిలిన మందను యాకోబు మేపుచుండెను యాకోబు చినారు జంగిసాలు అను చెట్ల చువ్వలను తీసుకుని ఆ చువ్వలలో తెల్లచారులు కనబడినట్లు అక్కడక్కడా వాటికి తొక్కలు వలిచి మందలు నీళ్లు త్రాగ వచ్చినప్పుడు అవి చూలు కట్టుటకు అతడు తాను ఒలిచిన చువ్వలను మందలు త్రాగుటకు వచ్చు కాలవలలోనూ నీళ్ల గాళ్లలోనూ వాటి ఎదుట పెట్టగా మందులు ఆ చువ్వల ఎదుట చూలు కట్టి చార్లైనను పొడలైనను మచ్చలైనను గల పిల్లలను ఈనెను యాకోబు ఈ గొర్రె పిల్లలను వేరు చేసి చార్లు గల వాటి తట్టును లాభాను మందలలో నల్లని వాటి తట్టును మందల ముఖములు త్రిప్పి తన మందులను లాభాను మందలతో నుంచక వాటిని వేరుగా నుంచెను మందులో బలమైనవి చూలు ఎల్లను అవి ఆ చువ్వల ఎదుట చూలు కట్టునట్లు యాకోబు మంద కన్నుల ఎదుట కాలవలలో ఆ చువ్వలు పెట్టెను మంద బలహీనమైనప్పుడు పెట్టలేదు అట్లు బలహీనమైనవి లాభానుకును బలమైనవి యాకోబునకును వచ్చెను ఆ ప్రకారము ఆ మనుష్యుడు అత్యధికముగా అభివృద్ధి పొంది విస్తారమైన మందలు దాసీలు దాసులు ఒంటెలు గాడిదలు గలవాడాయను